ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి అరవై చెప్తున్నాను.
ఒకటి అరవై, వన్ లాక్ సిక్స్టీ థౌసండ్, లక్ష అరవై వేలకు చెప్తున్నారు. మరి ఏమైనా పళ్ళు ఉన్నాయని కలిపినాయి?
కడాలు మలుపులో
మలుపులతో ఉన్నాయి. ఎన్ని జతలు వచ్చినాయి ఈ వారం?
రెండు రెండు జతలు అక్కడ ఉండ.
ఇంకో జత ఎక్కడ ఉన్నా? అవునవునా. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
మమ్మల్ని నాగలాపురం నుంచి వచ్చినాము.
నాగలాపురం వాసెస్. రైట్
చూసినప్పుడే మీరు యాడ.
ఫ్రెండ్స్, మరి పన్నెండవ తేదీ ఒకటవ నెల రెండు వేల ఇరవై మూడు జరుగుతున్నటువంటి మన ఆదోని మార్కెట్లో పళ్ళు వరుస కానివ్వండి, మరి దేశపు సీమ ఎద్దుల రేట్ అయితే ఈ విధంగా కొనసాగుతుందో మనం అయితే ఈ వీడియో ద్వారా సేకరిద్దాం.
అవునా?
ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి పది చెప్పిన.
ఒకటి పది, వన్ లాక్ టెన్ థౌసండ్, లక్ష పది వేలుగా చెప్తున్నా. మరి ఒకటి నాలుగు పళ్ళతో కాను, ఒకటి ఆరు పళ్ళతో ఉన్నాయట.
నాలుగు పళ్ళు, ఆరు పళ్ళు. ఇది నాలుగు పళ్ళు, ఇది ఆరు పళ్ళు.
మరి గెలాలు భరోసా ఏమిస్తారన్నా?
కట్టినాక డబ్బులు నా.
అంతే అంటారా మరి? ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కందనాతి.
కందనాతి వాసెస్లు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. చిన్నారా?
ఇంకా ఆడ గిత్తులు ఉన్నాయి.
ఈ జత పాటు మరొక కాడి ఉన్నాయి. మీ నెంబర్ చెప్పండి.
ఇంటికాడ ఇంక మూడు జతలు అవే ఉన్నాయి.
ఇంటి దగ్గర మూడు జతలు ఉన్నాయి. ఎవరన్నా వస్తే ఆటలు కొని చూసుకునొచ్చు.
కట్టి చూసుకుని మన చాలా డబ్బులు ఇవ్వచ్చు.
ఇంటికంటే మంచి సైజులో ఇట్లాంటివేనా?
ఇంటికి ఇంక ఎత్తులు ఎత్తులు సైజులు.
ఇంకా ఎత్తులు సైజులు ఉన్నాయంటారు. అవునవునా. మీ నెంబర్ చెప్పండి.
Seven double nine five two one seven double four two.
Seven double nine five two one seven double four two. మరి ఏమన్నా అవి ఒకవేళ ఆదివారం వచ్చే అవకాశం ఉండదా కాడీలో?
వస్తాను.
రైట్. ఎంత తీసుకుంటారు? ఎంత రేటు? ಒಂದು ಮೂವತ್ತೈದು. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులతో ఉన్నటువంటి మన ఆదోని మార్కెట్లో దేశపు సీమ ఎద్దులు గాను one lakh thirty five thousand. ఏమైనా పళ్ళు ఉన్నాయా? అల్లు అల్లు ఆరేళ్ళే. రెండు కూడా ఆరు పళ్ళతో ఉన్నటువంటి దేశపు సీమ ఎద్దులు గాను one lakh thirty five thousand, లక్ష ముప్పై ఐదుగా మరి అమ్ముడైతే పోయాయట. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు. ఉన్నాయనా ఫ్రెండ్స్? అలానే ఇక్కడ కూడా ఏనా ఇవేనా? ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఇవి ఒకటి పదహైదు చెప్పాను.
ఒకటి పదహైదు, వన్ లాక్ ఫిఫ్టీన్ థౌసండ్గా చెప్తున్నారు. మరి లక్ష పదహైదుగా. పళ్ళ అంతేంట్రే
గళ బుద్ధి పుట్టిందని కట్టుకింది మనం. కట్టికిన్నాకే డబ్బులు ఇవ్వాలా. రెండు తోటలు కట్టి చూపిస్తా.
వారిని ఇంకా అంత చేశారు మరి.
కోసుకి ఎనభై తొమ్మిది పంతొమ్మిది డెబ్బై ఎనిమిది డబల్ నాలుగు డబల్ మూడు.
కోసిగి వేసేస్తారు. ఎనభై తొమ్మిది పంతొమ్మిది డెబ్బై ఎనిమిది డబల్ నాలుగు లాస్ట్ డబల్ మూడు. రైట్.
ఒకటి ముప్పై ఐదు.
ఒకటి ముప్పై ఐదు, వన్ లాక్ థర్టీ ఫైవ్ థౌసండ్గా చెప్తున్నా. మరి పళ్ళని కలిపినాయా?
ఆరు బళ్ళు.
ఆర్ఆర్ పళ్ళతోనే ఉన్నాయి ఫ్రెండ్స్. మరి మానవ వ్యాసెస్లు వారి గురించి మీకు తెలిసిన విషయమే కదా, వ్యాపారస్తులు. రైట్. ఉన్నాయా ఇప్పుడు? ఉన్నాయా ఫ్రెండ్స్?
ఉండవు.
అలానే ఇక్కడ కూడా ఏమైనా పళ్ళతో ఉన్నాయా?
పళ్ళతో నాలుగు నాలుగు బళ్ళు.
ఎన్ని పళ్ళు? రెండు కూడా నాలుగు పళ్ళతో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు? కాడి రేటు ఒకటి ముప్పై, one lakh thirty thousand friends.
ఒకటి ముప్పై చెప్పాను.
మరి లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు. గిల్లలు బాబోతున్నాయా?
బాగా పోతాయి రెండు పక్కల.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
సంతేకులు.
సంతెకొట్లూరు వాసేసులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పును.
Eight nine
Eight nine seven eight seven eight four one last six four.
four one six four.
Right friends, మరి చూస్తున్నారు కదా పళ్ళు వరుస సీమ అయితే ఈ విధంగా కనిపిస్తుంది ఈ వారము ఫ్రెండ్స్. మరి ఫుల్ వీడియోలో అయితే మనం కలుసుకుందాం. మార్కెట్ అయితే పలుచగానే కనిపిస్తుంది. నెక్స్ట్ వీడియో అయితే మళ్ళీ కలుద్దాం.